ఎలక్టోరల్ రోల్స్ ఓటర్ మ్యాపింగ్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ 2026 వీడియో కాన్ఫరెన్స్ లో తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు. విజయవాడ సచివాలయంలోని చీఫ్ ఎలక్టోరల్ ఆఫీస్ కార్యాలయంలో ఉన్న కాన్ఫరెన్స్ హాల్ నుండి గురువారం ఎలక్టోరల్ రోల్స్ ఓటర్ మ్యాపింగ్ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ 2026 కోసం సన్నాహక కార్యక్రమాలపై వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లా కలెక్టర్తో రాష్ట్ర చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ వివేక్ యాదవ్ సమీక్షించగా, తిరుపతి జిల్లా కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుంచి జిల్లా collector doctor S Venkateshwar, RDO Narasimhulu, special deputy కలెక్టర్లు సుధారాణి, రోజ్మాండ్, తిరుపతి, శ్రీకాళహస్తి, సూళ్లూరుపేట ఆర్డీఓలు రామ్మోహన్, భానుప్రకాష్, కిరణ్మయి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాష్ట్ర చీఫ్ ఎలక్ట్రోలర్ కు వివరిస్తూ, జిల్లాలో చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ ఆదేశాల మేరకు ఈఆర్ఓలు, ఏఈఆర్ఓలు, ఈడీటీలు మరియు ఈఎస్ఏలు స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ 2026 పై శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరిగిందని తెలిపారు. జిల్లాలో ఓటర్ మ్యాపింగ్ కు సంబంధించి పూర్తి చేయడం జరిగిందని తెలిపారు. జిల్లాలో నూతనంగా ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రాలకు బీఎల్ఓలను నియమించడానికి ప్రతిపాదనలు వెంటనే పంపిస్తామని పేర్కొన్నారు. జిల్లాలో అందరూ బీఎల్ఓలకు ఐడీ కార్డులు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ఫామ్స్ పెండింగ్ పూర్తిగా పనులు అయ్యేలా చూస్తున్నామని తెలిపారు.